బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే చూడండి, పట్టుకుంటే ఎలా ఉందో. మనకు కిందకి చిన్న పెద్ద బార్డర్ వస్తది, పైకి చిన్న బార్డర్ వస్తది. ఇలా అండి శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తది. ఓన్లీ ముంగడికే వస్తుంది. అందరికీ నమస్కారం, welcome to Varada Fab. వచ్చేసానండి నేను మీ బిందుని. మరి ఎప్పటికప్పుడే కొత్త కలెక్షన్ మీకు తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు కూడా పట్టులో మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. ఇప్పుడు అది చూపించాలనుకుంటున్నా. దీనికన్నా ముందు ఒకటి మేడం, సిఓడి ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. సింగిల్ పీస్ అయితే not available ఉన్నది, సెట్ వైజే వస్తుంది ఏదైనా కూడా. చూడండి, ఇప్పుడు పట్టులో మనకి పండగ వస్తుంది కదా, బతుకమ్మ పండగకి కొత్త కొత్త డిజైన్స్ కలర్స్ వచ్చాయండి మన దగ్గర పట్టులో. చూడండి ఇలా ఉంటుంది శారీ మాత్రం స్మూత్ ఉంటది. దీన్ని మంచిగా వాషబుల్ చేసుకోవచ్చు. మనకి 630 కట్ వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుందండి. ఇలా మన దగ్గర డిజైన్స్ కలర్స్ ఏ కలర్ అంటే A to Z A colour తీసుకున్నా ఆ కలర్ ఇలా చూడండి ఎంత బాగుంది. శారీ మీద ఫుల్ షైనింగ్ వస్తుంది. శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. మళ్ళీ జరితో వచ్చిందండి ఒకటి. మన దగ్గర ఇంకా చాలా కలర్లు ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకోటి ఒకటి నేను మీకు కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. చూడండి ఇలా పళ్ళు చూడండి ఎంత బాగుందో, ఇలా మంచిగా ఉంటుందండి. ఇలా కలర్స్ కావాలంటే కలర్స్, డిజైన్స్ కావాలంటే డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. ఇందులో ఇంకా మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా చూడండి, ఏ కలర్ చూసినా ఏ ఒకటి దాని మించి ఒకటి ఉందండి. ఇలా మన దగ్గర అన్ని కలర్స్ ఉంటాయి, ఇందులో డిజైన్స్ కలర్స్ ఉంటాయి. ఇంకా కావాలంటే ఇది కొంచెం హెవీలో కావాలంటే హెవీలో కూడా తీసుకొచ్చాము. చూడండి శారీ పట్టు శారీ కాంట్రాస్ట్ వస్తది. పట్టు శారీ వచ్చి దాని మీద మనకి స్టోన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చూడండి, శారీ మొత్తం ఇలా స్టోన్ వస్తుంది. దానికి మనకి ఇలా బార్డర్ కూడా వస్తుంది. బార్డర్ తోని ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం వస్తుంది డిజైన్, మళ్ళీ పైన కొంచెమే వచ్చింది అనుకోకండి. ఇందులో కూడా రకరకాల డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. చూడండి ఇది ఇంకో డిజైన్ వచ్చేసి ఇంకో డిజైన్. ఇంత క్లాత్ అయితే ఎంత స్మూత్ గా ఉందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఇంత స్మూత్ గా ఉంటదని. చూడండి 630 కట్ వస్తుంది మనకి, వాషబుల్ పిండుకోవచ్చు. ఇవన్నీ లైట్ కలర్స్ అండి. లైట్ కలర్స్ లో మనకి చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే చూడండి పట్టుకుంటే ఎలా ఉందో, మనం కట్టుకుంటే కూడా అలానే ఉంటుందండి. ఇందులో ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి, ఇంకోటి కాంట్రాస్ట్ వస్తుంది కొంచెం. మన బతుకమ్మ కోసం కొంతమంది red colour, wine colour, green colour అలా ఆడుతారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి చూడండి. కిందకి చిన్న పెద్ద బార్డర్ వస్తది, పైకి చిన్న బార్డర్ వస్తది. ఇలా ఇంకా రకరకాల మనకు కాంట్రాస్ట్ లో కావాలంటే కాంట్రాస్ట్ లో కూడా వస్తది. చూడండి ఈ కలర్ ఎంత బాగుందంటే అసలు మనకి కలర్ దొరుకుతుందా? ఈ కలర్ కూడా చూడండి, శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తది. ఓన్లీ ముంగడికే వస్తుంది అనుకోకండి. శారీ మొత్తం డిజైన్ వచ్చి మనకి రిచ్ పళ్ళు వస్తది, కొంగు టజిల్స్ కూడా వస్తాయి. ఇట్లా చూడండి, మనం కుట్టుకొని అవసరం లేదు, మనకి రెడీమేడ్ లో వస్తాయి. ఇంకా మన దగ్గర రకరకాల డిజైన్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.